హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో పాలక్ పనీర్ recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ప్రిపరేషన్ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. దానివల్ల వీడియో ఎక్కువగా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. పాలక్ పనీర్ కోసము నేను ఒక 5 to 6 పాలకూర కట్టలని తీసుకున్నాను. పాలకూరని శుభ్రంగా ఏరి పెట్టేసుకొని దాన్ని 2-3 సార్లు వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో వాటర్ని యాడ్ చేసి మరిగించుకుంటున్నాను. నెక్స్ట్ ఈ వాటర్ మరిగాక దీంట్లో మనం ముందుగా ఏరి కడిగి పెట్టుకున్న పాలకూరని వేయాలన్నమాట. దీన్ని బ్లాంచ్ చేయడం అంటారు. సో that పాలకూర సాఫ్ట్గా అవుతుంది, దాని కలర్ కూడా బాగా ఉంటుంది. ఇప్పుడు పాలకూరని వాటర్ మరిగిపోయాయి కదా, దీంట్లోకి యాడ్ చేసి మరిగే నీళ్ళల్లోకి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్నాక ఒక 2 నుంచి 3 నిమిషాల ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ వాటర్ వేడెక్కి ఉంటాయి కదా, ఆ వేడి నీటిలో కాసేపు ఉంచేసి మళ్ళీ మనము తీసేయాలన్నమాట. అయితే ఈ పాలకూరని తీసాక మళ్ళీ దానిపైనుంచి నార్మల్ వాటర్ వేయాలి. చల్లటి నీళ్ళు వేయడం వల్ల పాలకూర దాని కలర్ అలాగే ఉంటుంది. అయితే ఈ పాలకూరని బ్లాంచ్ చేసేటప్పుడు మనము పాలకూర తరిగి వేస్తే కనుక ఈ వేడి నీళ్ళల్లోనే చాలా పోషక విలువలు పోతాయి. కాబట్టి పాలకూరని తరగకుండా ఇలా ఆకులు ఆకుల లాగానే ఈ వాటర్లోకి వేసుకోవాలి. ఒక 2 to 3 minutes తర్వాత ఈ పాలకూర ఈ విధంగా సాఫ్ట్గా అవుతుంది కదా, ఈ పాలకూరనంతా కూడా తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ పాలకూర పైన చల్లటి నీళ్ళు వేసేయాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు అదే కడాయిని స్టవ్ పైన పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేస్తున్నాను. ఆ ఆయిల్ వేడెక్కాక దీంట్లో కొద్దిగా మాత్రమే జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది, వేరే పోపు దినుసులు ఏమీ యాడ్ చేయట్లేదు. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసి 2 ఎండుమిర్చీలను కూడా వేస్తున్నాను తాలింపులో. ఇది కాస్త వేగగానే ఒక 2 పెద్ద ఆనియన్స్ని ఫైన్గా చాప్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ని కూడా ఈ పోపులోకి యాడ్ చేసేస్తున్నాను. ఈ ఆనియన్స్ని ఒకసారి కలిపేసి సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. నెక్స్ట్ దీంట్లో 1 టీ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కన్నా ముందే మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసామనుకోండి, అది మాడిపోతుంది, అంత టేస్ట్ ఉండదు. కాబట్టి ఈ స్టేజ్లో వేస్తే పర్ఫెక్ట్గా దాని ఫ్లేవర్ అంతా బయటకు వచ్చి మాడిపోకుండా ఉంటుందన్నమాట. అవి ఆనియన్స్ సాఫ్ట్ అయ్యేలోపు నేను ఈ కూరకి ఒక 3 టమాటాలని తీసుకున్నాను. వీటిని ఫైన్గా చాప్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసి ప్యూరీలా చేసి పెట్టుకున్నాను అనమాట.
ఈ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయాక దీంట్లోకి ఈ టమాటాల ప్యూరీని కూడా యాడ్ చేసేసి ఒకసారి నూనె బాగా పైకి తేలే వరకు మనము ఈ టమాటా ప్యూరీని మగ్గించుకోవాలి. ఈ రెండు కలిపి బాగా వేగిపోవాలన్నమాట. నెక్స్ట్ ఇది బాగా వేగేలోపు నేను ముందే మనము బ్లాంచ్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూరని, ఆ పాలకూరని కూడా ప్యూరీలా చేసి పెట్టుకున్నాను. ఈ టమాటా ప్యూరీ బాగా వేగిపోయి దీంట్లోంచి ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఈ స్టేజ్లో మనం మిక్సీ చేసుకున్న పాలకూర పేస్ట్నంతా కూడా దీంట్లోకి యాడ్ చేస్తున్నాను ఈ టమాటా ప్యూరీలోకి. అయితే పులుపు కోసం నేను కొద్దిగా టమాటాలను యాడ్ చేశాను కదా, మీకు టమాటాలు వద్దు అనుకున్నప్పుడు కూర అంతా రెడీ అయిపోయాక చివర్లో ఒక నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కూరని పాలకూర అంతా పచ్చివాసన పోయే వరకు 2-3 సార్లు మూత పెడుతూ తీస్తూ బాగా కుక్ చేసుకోవాలి. ఇది పాలకూర ఏమాత్రం సరిగా ఉడకకపోయినా పచ్చివాసన వచ్చేస్తుంది కాబట్టి కొంచెం టైం తీసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను, ఇది బాగా ఉడికింది, కలర్ కూడా చేంజ్ అయింది కదా, గ్రీన్ కలర్ నుంచి కొద్దిగా ఉడికిన కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా మాత్రమే పావు టీ స్పూన్ వరకు ఉంటుంది షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కాకపోతే ఇది వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట కూరకి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. కారం వేయడం వల్ల కొంచెం గ్రీన్ కలర్ తగ్గుతుండొచ్చు, కాకపోతే మీకు కావాలనుకుంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నాకు కారం ఇష్టం కనుక నేను కారమే యాడ్ చేస్తున్నాను. అయితే ఫైనల్గా ధనియాల పొడి కూడా వేసేసి ఈ మసాలాలంతా బాగా ఒకసారి కలిపేసి మళ్ళీ ఈ మసాలాల పచ్చివాసన కూడా పోయేటట్టు మళ్ళీ ఒకసారి మూత పెట్టి లో ఫ్లేమ్ పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. అది ఉడికేలోపు పనీర్ని క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ పనీర్ కనుక ఫ్రిడ్జ్లో ఉంటే మనము ఈ కూర చేసే ముందే ఒక అరగంట ముందు తీసి బయట పెట్టుకుంటే బాగా సాఫ్ట్గా అవుతాయి పనీర్ ముక్కలు. లేదంటే మనం ఈ కూరలో వేసినప్పుడు చాలా గట్టిగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ పనీర్ ముక్కలని కూరలోకి యాడ్ చేసేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. బాగా ఉడికాక నెక్స్ట్ దీంట్లో నేను ఒక 2 స్పూన్ల వరకు పాలమీగడని యాడ్ చేస్తున్నాను. ఇది ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసి దీంట్లో ఫైనల్గా కసూరి మేతిని యాడ్ చేసేయాలి. ఈ కసూరి మేతిని యాడ్ చేశాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చు. అంతే అండి, టేస్టీ టేస్టీగా పాలక్ పనీర్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా సులువుగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips.